Bobby దర్శకత్వంలో తాజాగా విడుదలైన డాకు మహారాజ్ మూవీ బాలకృష్ణకి ఎంత మంచి హిట్ ఇచ్చిందో చెప్పనక్కర్లేదు. ఈ సినిమా కొంతమంది యావరేజ్ అంటే మరికొంతమంది ఏమో బ్లాక్ బస్టర్ అంటున్నారు. అయితే చాలా రోజుల తర్వాత బాలకృష్ణని ఈ రేంజ్ లో చూశారు నందమూరి అభిమానులు. ఇక వీరసింహారెడ్డి తర్వాత వచ్చిన భగవంత్ కేసరి సినిమా హిట్ అయినప్పటికీ నందమూరి ఫ్యాన్స్ అనుకున్న రేంజ్ లో బాలకృష్ణ డైలాగులు, యాక్షన్ సీన్స్ లేవు. కానీ బాలకృష్ణ ఫ్యాన్స్ ఆయన నుండి ఏ ఆశిస్తారో అవన్నీ డాకు మహారాజు సినిమా ద్వారా నెరవేరాయి. అలా ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. అయితే ఈ హిట్ తో బాలకృష్ణ డైరెక్టర్, నిర్మాత మాత్రమే కాదు, హీరోయిన్స్ కి కూడా బంపర్ ఆఫర్స్ వచ్చేస్తున్నాయి. ఇక ఈ మూవీలో ప్రజ్ఞా జైస్వాల్, shraddha srinath, ఊర్వశి రౌతేలాలు నటించారు. ఇందులో నటించిన shraddha srinath కి తాజాగా బంపర్ ఆఫర్ తగిలినట్లు కోలీవుడ్ సర్కిల్స్ లో టాక్ వినిపిస్తుంది. ఏకంగా స్టార్ హీరో సరసన పాన్ ఇండియా మూవీలో అవకాశం వచ్చినట్టు టాక్ వినిపిస్తుంది. మరింతకీ shraddha srinath కి వచ్చిన అవకాశం ఏంటయ్యా అంటే, రజనీకాంత్ హీరోగా jailer సీక్వెల్ jailer 2 మూవీలో shraddha srinath కి కీలక పాత్ర ఇచ్చినట్లు కోలీవుడ్ సర్కిల్స్ లో వార్తలు వినిపిస్తున్నాయి. ఒకవేళ ఇదే నిజమైతే shraddha srinath కి బంపర్ ఆఫర్ వచ్చినట్టే. రజనీకాంత్ సినిమాలో ఛాన్స్, అది కూడా jailer వంటి భారీ హిట్ కి సీక్వెల్ లో నటించడం అంటే తక్కువేమీ కాదు. ఇక నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో కళానిధి మారన్ నిర్మించిన jailer మూవీ 2023లో వచ్చి భారీ హిట్ కొట్టింది. అయితే దీనికి సీక్వెల్ కూడా ఉంటుందని ప్రకటించారు. అలాగే కూలీ సినిమా తర్వాత రజనీకాంత్ jailer 2 మూవీలో నటించబోతున్నట్టు తెలుస్తోంది. తాజాగా jailer 2కు సంబంధించిన చిన్న వీడియో రిలీజ్ చేసి jailer 2పై భారీ హోప్స్ పెంచేశారు. అంతేకాదు, కోలీవుడ్ ఇండస్ట్రీలో మొదటి 1000 కోట్ల సినిమా jailer 2 అవుతుంది అని అంచనాలు పెంచేస్తున్నారు. అయితే అలాంటి పాన్ ఇండియా సినిమాలో shraddha srinath కి అవకాశాలు రావటం ఆమె ఫ్యాన్స్ కి సంతోషాన్నిస్తుంది.